Hi hello, నేను మీ ప్రియా. ఈరోజైతే నేను మంచి ప్రోడక్ట్ని తీసుకొచ్చాను. అదేంటంటే లావెన్స్ హెయిర్ మెయింటెనెన్స్ కిట్. ఈ ప్రోడక్ట్ అయితే నేను సిక్స్ మంత్స్గా యూజ్ చేస్తున్నాను. ఇందులో ఫస్ట్ స్టెప్ వచ్చేసి new energy hair oil and దీంట్లో సెకండ్ స్టెప్ వచ్చేసి new energy aloe jojoba shampoo and ఇందులో థర్డ్ స్టెప్ వచ్చేసి న్యూ ఎనర్జీ హెయిర్ కండీషనర్. ఇందులో ఫస్ట్ స్టెప్ వచ్చేసి న్యూ ఎనర్జీ హెయిర్ ఆయిల్. ఇదైతే మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ఆనియన్, ఆమ్లా, జటమన్సి అనేవి ఉన్నాయి ఇంగ్రీడియంట్స్. ఇది ఏంటంటే మన హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ చేస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ అనేది మన స్కాల్ప్లోకి ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాక మనం ఒక టెన్ మినిట్స్ మసాజ్ అనేది చేసుకోవాలి జెంటిల్గా. ఈ కిట్ యూస్ చేయడం వల్ల ఏంటంటే జుట్టు రాలడం అనేది తగ్గుతుంది, అలాగే కొత్త జుట్టు వచ్చేలా చేస్తుంది. అండ్ అలాగే ఎవరికైతే చుండ్రు ఎక్కువగా ఉంటుందో ఆ చుండ్రు అనేది నివారిస్తుంది, తెల్ల జుట్టు రాకుండా కాపాడుతుంది. ఇది ఏంటంటే ఈ కిట్ని మనం కంటిన్యూస్గా త్రీ మంత్స్ వరకు వాడితే తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్. ఈ కిట్లో వీళ్ళు ఏ ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేశారంటే ఉసిరి, వేపాకు, మందారం, కరివేపాకు, షీకాకాయ, ఆముదం, కొబ్బరి, జోజోబా లాంటి సిక్స్టీన్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేశారు. ఈ కిట్ యూస్ చేయడం వల్ల డాండ్రఫ్ పోతుంది. విత్ ఇన్ టూ వీక్స్లో మనకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇందులో సెకండ్ స్టెప్ వచ్చేసి ఏంటంటే new energy aloe jojoba shampoo. ఈ షాంపూ యూజ్ చేయడం వల్ల హెయిర్ వాల్యూమ్ అనేది పెరుగుతుంది, అలాగే మన హెయిర్ అనేది చాలా షైనింగ్గా ఉంటుంది. మనం రెగ్యులర్ షాంపూ ఎలా యూజ్ చేస్తామో ఈ షాంపూ కూడా సేమ్ అలాగే యూజ్ చేయాలి. డ్రై హెయిర్, ఫ్రీజీ హెయిర్ ఉన్న వాళ్ళకి ఈజీగా స్మూత్ హెయిర్ వస్తుంది ఈ కిట్ వాడడం వల్ల. ఈ కిట్ వాడడం వల్ల మనకి బేబీ హెయిర్ అనేది వస్తుంది, అలాగే హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది. ఇందులో థర్డ్ స్టెప్ వచ్చేసి ఏంటంటే న్యూ ఎనర్జీ హెయిర్ కండీషనర్. ఇది మనం ఏంటంటే వెట్ హెయిర్ మీద మనం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలి నీట్గా, జెంటిల్గా. ఈ కిట్ యూజ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే హార్డ్ వాటర్తో బాత్ చేసినప్పుడు చాలామందికి హెయిర్ లాస్ అనేది ఎక్కువగా అవుతుంది. కానీ ఈ లావెన్స్ వారి హెయిర్ మెయింటెనెన్స్ కిట్ యూజ్ చేయడం వల్ల హార్డ్ వాటర్ స్కాల్ప్కి ఎక్కువగా ఎఫెక్ట్ చూపించదు. దీన్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ లాస్ అనేది తగ్గుతుంది. నేనైతే దీన్ని సిక్స్ మంత్స్గా యూజ్ చేస్తున్నాను. థిన్గా ఉండే హెయిర్ ఏంటంటే థిక్గా, స్ట్రాంగ్గా, అలాగే స్మూత్గా, షైనీగా మారుతుంది. మీకు కూడా ఈ లావెన్స్ వారి హెయిర్ మెయింటెనెన్స్ కిట్ కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చూస్తున్నారు కదా నా హెయిర్ అనేది ఎంత స్మూత్గా, షైనీగా, హెల్తీగా అనిపిస్తుందో. Okay, bye bye.